ఆడుతూ పాడుతూ ఆనందంగా లాంగ్ బెల్ కొట్టేటప్పుడు విద్యార్థులు ఎంత ఉత్సాహంగా అయితే ఇంటికి వెళ్తారో, ప్రేయర్ బెల్ కూడా అంత ఉత్సాహంగానే పాఠశాలకు రావాలని, ఒక పాట నేర్చుకుందాము, ఆ పాట ద్వారా ఒక పాఠ్యాంశాన్ని నేర్చుకుందాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ 6th class నుండి 10th class వరకు ఉన్నటువంటి పాఠ్యాంశాలన్నింటినీ కూడా ఒక్కొక్క జానపద కళారూపంగా రూపొందించడం జరుగుతుంది సార్. ఒక తరగతికి సంబంధించినటువంటి ఒక పాఠ్యాంశానికి జానపద కళారూపం కోలాటం అయితే, మరొక పాఠ్యాంశానికి బుర్రకథ, మరొక పాఠ్యాంశానికి తప్పిటిగుళ్ళు, మరొక పాఠ్యాంశానికి జంపుల కథ, మరొక పాఠ్యాంశానికి తప్పిటిగుళ్ళు, ఈ విధంగా మొత్తం మీద జానపద కళారూపాలన్నీ కూడా క్రోడీకరిస్తూ విద్యార్థులకి పాఠ్యాంశాలు అనేటువంటిది బోధించడం జరుగుతుంది. ఇది మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ అన్ని ప్లే చేస్తాను సార్ నేను. హార్మోనియం, కీబోర్డు, గిటారు, కంజరి, ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా తరగతి గదిలోకి తీసుకుని వెళ్ళి ఆ పాఠ్యాంశాన్ని అనేటువంటిది బోధించడం జరుగుతుంది. టైం తక్కువ కాబట్టి ఒక్కొక్క పాఠానికి సంబంధించి ఒక్కొక్క పల్లవిని జస్ట్ చూపించిస్తాను సార్. అది ఫర్ ఎగ్జాంపుల్ 10th క్లాస్కి సంబంధించి గ్లోబలైజేషన్ అనేటువంటి ఒక పాఠ్యాంశాన్ని దాన్ని ఒక బృందగానంగా తరగతిలో ఉన్నటువంటి విద్యార్థులు అంతమంది కూడా కలిసి పాట పాడుతూ నేర్చుకోవడం అనేటువంటి ఈజీగా నేర్చుకుంటారు కాబట్టి ఆ ప్రపంచీకరణ అనేటువంటి పాఠ్యాంశాన్ని ఒక బృందగానంగా సార్. రామునా చెందినాలో వెన్నెలో యమ్మ సిరి వెన్నెలో యమ్మ ప్రపంచీకరణతో మార్పులు గనరమ్మ, ఆర్థిక రంగంలో వెన్నెల మార్పులెన్నో వచ్చాయి తుమ్మెద, ప్రపంచీకరణతో తుమ్మెద పరిశ్రమలు మూతబడే తుమ్మెద, రామునా చెందినాలో వెన్నెలో యమ్మ సిరి వెన్నెలో యమ్మ ప్రపంచీకరణతో మార్పులు గనరమ్మ. అంతేకాకుండా ప్రపంచీకరణ వల్ల మన జీవన విధానం, ఆచారాలు, సాంప్రదాయాలు కూడా కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితిని కూడా మనం ఒక్కసారి గమనించినట్టయితే, మన పల్లె పాతకాల పద్ధతుల ఆచారాలు ఎక్కడనో దాగుండిపోయెను, ఏదో సాధించామని గొప్పలు చెప్పే కంటే నిజాలను నెమరు వేసుకుందాము. నీళ్ళలో పేడను కలిపి ముంగిళ్ళుల కల్లాపు చల్లడము మనము మరచినాము, ఆవు వంటి జంతువులను పూజించడం మరచినాము, ఆచారము మంట కలిపినాము. మన పల్లె పాతకాల పద్ధతుల ఆచారాలు ఎక్కడనో దాగుండిపోయెను, ఏదో సాధించామని.
గొప్పలు చెప్పే కంటే నిజాలను నెమరు వేసుకుందాము. ఈ విధంగా నైన్త్ క్లాస్ సంబంధించి ఒక పాఠ్యాంశాన్ని, అదేవిధంగా సారీ 10th class, అదే నైన్త్ క్లాస్కి సంబంధించినటువంటిది భారతదేశము భౌగోళిక స్వరూపం అనేటువంటి ఒక పాఠాన్ని తీసుకుంటే ఆ తరగతిలో ఉన్నటువంటి ఒక 8 మంది విద్యార్థులతో ఒక గ్రూప్ డ్యాన్స్ కంపోజ్ చేసి ఒక జానపద గ్రూప్ డ్యాన్స్ ద్వారాగా పాఠ్యాంశాన్ని రామున చందినాలు వెన్నెలో యమ్మ సిరి వెన్నెలో యమ్మ, ప్రపంచీకరణతో మార్పులు గనరమ్మ. చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ. భారతదేశము నేను బహు గొప్ప దానను, ప్రపంచములో మేలైన ఘనమైన దానను, ప్రపంచంలో మేలైన ఘనమైన దానను, ఆసియా ఖండానికే అమ్మలాంటి దానను, ఆసియా ఖండానికే అమ్మలాంటి దానను. చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ. ఈ విధంగా నైన్త్ క్లాసు ఒక గ్రూపు డ్యాన్స్ ద్వారాగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశ స్వాతంత్ర ఉద్యమాన్ని నిడివి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాఠ్యాంశాన్ని ఒక బుర్రకథ రూపంలో చెప్పినట్టయితే వాళ్ళు అవగాహన చేసుకుంటారు అన్నటువంటి భావంతో వినరా భారత వీర కుమార విజయ వీరగాథ అందానితాం, కౌలు గాయకులు వెలసిల్లేటి కర్మభూమి మనది తందానతాన్, కర్మభూమి మనది తందానతాన్. గాంధీ నెహ్రూ పటేలు వంటి దేశ నాయకులురా తందానతాన్, గాంధీ నెహ్రూ పటేలు వంటి దేశ నాయకులురా. ఆ ఆ ఆ తరిగట జంతరిత అంటూ ఒక బుర్రకథ రూపంలో ఆ పాఠ్యాంశాన్ని అంతటిని చెప్పడం జరుగుతుంది. అది అదేవిధంగా ఆ కోలాటం నృత్య రూపకం ఒక జానపద కళారూపం. ఈ కోలాటం నృత్య రూపకం ద్వారాగా సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ఒక 8 మంది విద్యార్థులను తీసుకొని వాళ్ళకి ఆ పాఠ్యాంశానికి సంబంధించి సౌర కుటుంబంలో మన భూమి అనేటువంటి ఒక పాఠాన్ని కోలాటం నృత్య రూపకం ద్వారాగా విద్యార్థులకి వివరించడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ, చామంతి చామంతి చెల్లెలా చెల్లెలా, తామర పువ్వంటి తమ్ముడా తమ్ముడా, సౌరు కుటుంబంలో నా చెల్లెలా చెల్లెలా, గుంటలేని వినరండి చెల్లెలా చెల్లెలా, చామంతి చామంతి చెల్లెలా చెల్లెలా, తామర పువ్వంటి. ఈ విధంగా 6th class సంబంధించినటువంటి సౌర కుటుంబంలో మన భూమి అనేటువంటి పాఠ్యాంశాన్ని కోలాటం ద్వారాగా చెప్పడం జరుగుతుంది. ఒక చెక్క భజన జానపద కళారూపం ద్వారాగా అడవులు అనేటువంటి ఒక పాఠాన్ని 7వ తరగతి విద్యార్థులకి, 7th class విద్యార్థులకి దీన్ని చెక్క భజన అంటారు, బయట భజన అని కూడా అంటారు. దీని ద్వారా అన్నమాట. హరిలో రంగహరి హరిలో రంగహరి, చిన్నోడా మా మాట విన్నరా చిన్నోడా, అడవులం అడవులు చక్కనైన అడవులు, రకరకాల అడవులు వింతైన అడవులు, మానవ జీవితానికి మేలైన అడవులు, చిన్నోడా మా మాట విన్నవా పెద్దోడా, నీకు తెలుసు ఈ పండ్లు ఫలాలు ఎవరు అనుకున్నాం, అంతులేని వర్షం అంత ఎక్కడుందనుకున్నాం, అడవి నుండే నోయి రంగం ఎట్లా ఉండేను విన్నోడా మా మాట విన్నరా పెద్దోడా. ఈ విధంగా ఇది తప్పిటిగుళ్ళు, ఇది ఒక జానపద కళారూపం సార్. ఈ తప్పిటిగుళ్ళు జానపద కళారూపం ద్వారాగా 7వ తరగతి విద్యార్థులకి కూడా ఒక పాఠాన్ని చెప్పడం జరుగుతుంది సార్. తరిగిడత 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 అంబరావే జగ నంబరావే అమ్మా, మానవ మేధస్సుతో రంగులేమో. ఈ విధంగా ఒక పాఠ్యాంశాన్ని తీసుకొని తప్పెటగుళ్ళు కళారూపం ద్వారాగా చెప్పడం జరుగుతుంది. జంకులు కథ, ఒగ్గు కథ ఒక కళారూపం ద్వారాగా సహజ వనరులు అనేటువంటి ఒక పాఠ్యాంశంలో భూమి యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ ఒక ఒగ్గు కథ ద్వారాగా భూమి తల్లే కదరా ఓరన్నా, భూమిని పూజించాలి, తల్లి రుణము తీర్చాలి. మట్టి ఆరోగ్యమే మనిషి ఆరోగ్యముర, గాలి నీరు నేల కలుషితమవుతున్నాయి, మంచి తిండి లేక మంచాన పడ్డాము. ఈ విధంగా ఒక జంకుల కథ ఒగ్గు రూపం ద్వారాగా బోధించడం అనేటువంటిది జరుగుతుంది సార్. ఇది ఒక రకమైనటువంటి ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్స్. ఒక్కసారి వీడియో కూడా ఒక 2 మినిట్స్.